నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో బీరువా, లాకర్ లేదా డబ్బు నగలు పెట్టే చోట ఇప్పుడు నేను చెప్పేది పెడితే చాలు, ఆ ఇంట్లో డబ్బు నిలుస్తుందంట. అలాగే మన సంపద పెరుగుతుందట. సరే, మరి అది ఎలాగో చూద్దాం. మన హిందూ సాంప్రదాయాల్లో కొన్ని పద్ధతులు ఉంటాయి. అవి పాటిస్తే ఇంట్లో మరియు కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మంచి సంపాదన పెరుగుతుంది. అదేంటంటే, ముందుగా గుప్పెడు బియ్యం తీసుకుని శుక్రవారం లేదా మంగళవారం లేదా గురువారం ఈ రోజుల్లో అమ్మవారికి దీపారాధన చేసి అమ్మవారి ముందు బియ్యం వేసి కొద్దిగా పసుపు కుంకుమ పెట్టి పూజ చేసి ఆ బియ్యాన్ని తీసుకుని డబ్బు మరియు లాకరు నగలు పెట్టే చోట ఆ బియ్యాన్ని పెట్టాలి. అలాగే ప్రతి 15 రోజులకు ఒకసారి బియ్యాన్ని మారుస్తూ ఉండాలి. ముందున్న బియ్యాన్ని నదిలో లేదా నీటిలో వేసేయచ్చు. బియ్యం లక్ష్మీదేవితో సమానం. అందుకే లక్ష్మీదేవి దగ్గర పూజ చేసి ఆ బియ్యాన్ని డబ్బు పెట్టే చోట పెట్టాలి. అలాగే money పర్సు లేదా హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల ధనప్రాప్తి కలుగుతుంది.
ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.
Subscribe బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.